ఆ, మీ అబ్బాయి ఉద్యోగం పోయిందంట, రేపటి నుంచి ఇంట్లోనే ఉంటారు.
ఏంటే, నిజంగానా?
నమ్మకం లేకపోతే వెళ్ళి మీ అబ్బాయిని అడగండి, చెప్తారు.
అరే బాలు, ఉద్యోగం పోయిందా?
ఆ, అవునమ్మా.
ఇప్పుడు ఎలారా, ఏంట్రా పరిస్థితి?
ఏమో అమ్మా, సడన్ గా ఇలా అయిపోయింది. కొత్త జాబ్ కి అప్లై చేసుకున్నాను, తొందరలోనే జాబ్ వచ్చేసిద్ది.
అవునా, సరే అయితే ఏదో ఒక ఉద్యోగం చూసుకో, చూసేవాళ్ళు తక్కువగా చూస్తారు.
సరే అమ్మా.
సరేరా. అరే బాలు.
ఆ, ఏంటి చెప్పమ్మా.
అరే కొద్ది డబ్బులు అవసరం రా, ట్యాబ్లెట్లు అయిపోయినాయి, తెచ్చుకోవాలి.
డబ్బులా అమ్మా? నా దగ్గర డబ్బులు లేవమ్మా, మోని దగ్గర ఉన్నాయిగా, మోనిని అడుగు.
ఆ సరేరా. ఒక్కటి లేవు ఇంట్లో. అరే బాలు.
ఆ, ఏమైందమ్మా చెప్పు.
ఇంట్లో నూనె లేదురా, అయిపోయింది. ఇంట్లో కూరగాయలు కూడా లేవురా, తీసుకురావాలరా.
అవునా, సరే ఒక పని చేయి, మోనికి ఫోన్ చేసి చెప్పు, అది ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు అన్ని తీసుకొచ్చిద్ది.
ఇవి తేడా కూడా నీ దగ్గర డబ్బులు లేవురా?
నా దగ్గర లేవమ్మా.
అయితే నువ్వే దానికి ఫోన్ చేసి చెప్పుకో, నాకు అంత ఓపిక లేదు.
సరే.